ప్రతి సంవత్సరం మనం నాగుల పంచమి ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? బృందావనంలో యమునా నది ఉంది. ఆ నదిలో కాలేడు అనే భయంకరమైన నాగరాజు తన విషాన్ని చిమ్మి ఆ నీరు మొత్తం విషంతో నింపేస్తాడు. ఆ నీళ్లు తాగిన పశువులు, పక్షులు, మనుషులు కూడా ప్రాణాలు కోల్పోవడంతో ప్రజలు భయంతో వణికిపోయారు. ఒకరోజు మన బాలకృష్ణుడు తన స్నేహితులతో ఆడుకుంటుంటే బంతి నదిలో పడింది. అందరూ భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. కానీ మన కృష్ణుడు ఏమాత్రం భయం లేకుండా నదిలోకి దూకుతాడు. తన సామ్రాజ్యంలోకి వచ్చిన చిన్న పిల్లాడిని చూసి కాలేడు పడగలు విప్పి విషం చిమ్ముతూ దాడి చేస్తాడు. కానీ కన్నయ్య మామూలోడు కాదు కదా. చిరునవ్వుతో కాలేడు పడగల మీద ఎక్కి తన దివ్యమైన పాదాలతో తాండవం చేయటం మొదలుపెట్టాడు. కృష్ణుడి ఒక్కొక్క అడుగుకి కాలేడు పడగలు నలిగిపోయాయి. వాటి విషం మొత్తం బయటికి వచ్చేసింది. ప్రాణాల కోసం విలవిలలాడిన కాలేడు భార్య, పిల్లలు వచ్చి కృష్ణుణ్ణి శరణు వేడుకున్నారు. కృష్ణుడు వారి ప్రార్థనలు విని కాలేడును క్షమించి ఇకపై ఎవరికీ హాని చేయొద్దు అని యమునా నదిని విడిచి వెళ్ళిపోమ్మని ఆదేశించాడు. అప్పుడే కాలేడుకి కృష్ణుడు ఒక అద్భుతమైన వరమిచ్చాడు. ఇకపై శ్రావణ శుద్ధి పంచమి నాడు నిన్ను భక్తితో పూజించిన వారికి సర్పభయం ఉండదు అని అనుగ్రహించాడు. నాగపంచమి పండగ వెనుక ఉన్న అద్భుతమైన కథలలో ఇది ఒకటి.